నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మనం ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లాలోని మదనపల్లి డివిజన్ రామసముద్రం మండలం అరికెల గ్రామంలో ఒక ఆర్మీ జవాన్కి సంబంధించిన బాధను చూపించాం. బార్డర్లో ఈ దేశంలోని అంగుళం కూడా, ఒక గజం, ఒక అంగుళాన్ని కూడా శత్రు దేశాలు ఆక్రమించుకోకూడదని ప్రయత్నం చేస్తుంటే ఒక జవాను భూమిని ఇక్కడ కబ్జా చేశారు. దీనికి సంబంధించిన పూర్తి ఆధారాలు ఆర్మీ జవాను బయటపెట్టడంతో ఆయనకు న్యాయం చేయాలి అంటూ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలా నారా లోకేష్ గారితో సహా అందరికీ విజ్ఞప్తి చేస్తూ మనం వీడియో చేశాము. కానీ ఆ వీడియో చేసిన తర్వాత కూడా తనకు న్యాయం జరగలేదు. అక్కడ ఎమ్మెల్యే బయట అన్ని గ్రూపులలో మీడియా ముందు ఆ సమస్య తీరిపోయిందని ఒక అబద్ధపు ప్రాపగండాను ప్రచారం చేస్తున్నాడే తప్ప ఆ సమస్య పరిష్కారం కాలేదు. ఎమ్మెల్యే గారు, బార్డర్లో పనిచేస్తున్న ఆర్మీ జవాను ఈరోజు తనకు అన్యాయం జరిగింది అంటూ మరొక వీడియోను రిలీజ్ చేశాడు. ఆ వీడియో చూపిస్తే చూడండి.
ముందుగా మీడియా మిత్రులందరికీ చాలా ధన్యవాదాలు నా సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినందుకు. అండ్ ఏదైతే నేను ఏ వ్యక్తులనైతే నాకు అన్యాయం చేస్తున్నానని చెప్పానో వాళ్ళు ఈరోజు మీడియా ముందుకు వచ్చి జవాను అనేవాడు తప్పుడు ప్రచారం చేస్తున్నాడు, వాళ్ళే కబ్జాలు చేసుకున్నారనేసి అని చెప్పారు. వాళ్ళు నన్ను తప్పుడు ప్రచారం అని చేస్తున్నారు చెప్తున్నారు కదా. సో నేను వాళ్ళ మీద చెప్పినవి ఏంటంటే, ఒకటి మా ఊర్లో సిమెంట్ రోడ్లు పూర్తి చేశారు, రెండు వచ్చి చేతబావి త్రాగునీటి చేతబావిని పూర్తి చేశారు, అండ్ మూడు చెరువులు ఆక్రమించుకున్నారు, అండ్ నాలుగు ఆడవాళ్ళపై అసభ్యంగా బూతులు తిడుతూ వాళ్ళ మీద కూడా దౌర్జన్యం చేసి వాళ్ళ మీద దాడులు చేశారు. అండ్ ఇంకోటి ఏంటంటే మాకు కనీసం పట్టా భూమిని కూడా ఆలోచించకుండా పందిరిని మాకు కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా వచ్చి దొబ్బేశారు. సో ఈ ఐదు నేను ఆరోపించాను. ఈ ఐదిట్లో ఏది ఒక్క అబద్ధమైనా సరే ఖచ్చితంగా వాళ్ళు నన్ను అబద్ధం నేను అబద్ధ ప్రచారం చేస్తున్నా అంటున్నారు కదా, ఈ ఐదిట్లో ఒక్కటి అబద్ధమైనా సరే ఖచ్చితంగా నా మీద నేనే చెప్తున్నాను, నా మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే వీటికి కావాల్సిన సాక్ష్యాలన్నీ నా దగ్గర ఉన్నాయి. ఎవరైతే న్యూస్ ఛానల్స్ వాళ్ళు జవాను ఈ విధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నాడు, తన అధికారాన్ని I mean తన పొజిషన్ని యూజ్ చేసుకుని అని రాస్తున్నారో వాళ్ళని నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, సార్ మీరు నా నా నెంబర్ నేను ఆల్రెడీ ఇచ్చాను, ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు కావాల్సిన ఈ ఐదింటికి కావాల్సిన సాక్ష్యాలన్నింటినీ నేను ప్రతి ఛానల్ వాళ్ళకి నేనే స్వయంగా సమర్పిస్తాను. ఒకవేళ ఈ ఐదిట్లో ఏ ఒక్కటి తప్పైనా సరే నా మీద చర్యలు తీసుకోమని నేనే పర్సనల్గా కలెక్టర్ గారికి మరియు ఎస్పీ గారిని కోరుకుంటున్నాను. ఇంకోటి ఏమంటే మేము వాళ్ళు కబ్జాలు చేయలేదు, మేమే కబ్జాలు చేశామని ఆరోపిస్తున్నారు మమ్మల్ని. ఓకే, మేమే కబ్జాలు చేస్తున్నాం అంటున్నారు కదా, మరి సర్వే చేయడానికి ఎందుకు ఒప్పుకోవట్లేదు వాళ్ళు? సరే మీడియా వాళ్ళనైనా సరే నేను ఒకటే అడుగుతున్నాను, వాళ్ళు మా మీద ఆరోపిస్తున్నారు, మేము వాళ్ళ మీద ఆరోపిస్తున్నాం. ఊర్లో ఇరు వర్గాలుగా విడిపోయి గొడవలు జరుగుతున్నాయి. సో మా మదనపల్లి నియోజకవర్గంలో ఇంత దారుణంగా జరుగుతుంది కాబట్టి ఎమ్మెల్యే గారిని కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, సార్ మీరు సర్వే చేసి మా ఒక్క భూమే కాదు, మాది మరియు ఆపోజిట్ వాళ్ళు ఎవరైతే మమ్మల్ని మేము ఆక్రమించామంటున్నారో మా ఇరు వర్గాలకి సర్వే చేయండి. సర్వే చేసి ఎవరు ఆక్రమించుకున్నారనేసి ఖచ్చితంగా బయటపడిపోతుంది. కాబట్టి దయచేసి సర్వే చేయించండి, మాది సర్వే చేయండి, ప్లస్ వాళ్ళు కూడా సర్వే చేయండి. వాళ్ళకి అన్యాయం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళవి సర్వే చేయండి. ఈ సర్వే చేస్తే ఎవరు తప్పు చేశారనేది తెలిసిపోతుంది కదా. అనవసరంగా నేను ఒక జవాను తప్పుడు ప్రచారం చేస్తున్నారనేసి నా మీద నిందలేస్తున్నారు కదా. మరి నేను నేను తప్పుడు ప్రచారం చేస్తుంటే మీరు సర్వే చేయడానికి ఒప్పుకోండి సార్. ఎవరైతే వాళ్ళని ఆపోజిట్ వాళ్ళని అడుగుతున్నాను నేను, మీరు ఒప్పుకోండి. మీరు కన్నా సర్వే చేయడానికి ఒప్పుకుంటే మీరు తప్పు చేస్తున్నారు, నేను చేస్తున్నాను అనేసి తెలిసిపోతుంది. కాబట్టి దయచేసి మీడియా మిత్రులు నేను మరీ మరీ కోరుతున్నాను, మీరు కూడా ఒకటే ఒకటే అధికారులని ప్రభుత్వాన్ని ప్రశ్నించండి సార్. ఇరు వర్గాలు కొట్టుకుంటూనే కొట్టుకుంటూ అల్లర్లు సృష్టించుకుంటున్నారు, గ్రామంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి దయచేసి సర్వే చేయండి. నేను కూడా సర్వేనే కాదు అడుగుతున్నాను, సర్వే చేసి ఎవరు తప్పుని తేల్చేయండి అనేసి మీడియా మిత్రులు ఖచ్చితంగా అధికారులని డిమాండ్ చేయాలి. అండ్ సర్వే చేయించి ఎవరు తప్పు అనేసి ఖచ్చితంగా తేలాలి. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను చెప్పిన ఐదిట్లో ఏ ఒక్కటి నేను తప్పుడు ప్రచారం ఇస్తున్నాను అంటున్నారు, ఏ ఒక్కటి తప్పైనా సరే నా మీద వెంటనే చర్యలు తీసుకోండి. అండ్ ఎవరికైనా సరే మీడియా ఛానల్ వాళ్ళు ఎవరైతే నేను తప్పుడు ప్రచారం చేస్తున్నాను అనేసి మళ్ళీ న్యూస్ చేశారో ఆ మీడియా వాళ్ళు దయచేసి నన్ను కన్సల్ట్ అయితే నేను ఆ ఐదిటికి సంబంధించిన సాక్ష్యాలు నేను మీకు సమర్పిస్తాను. అండ్ అలాగే కొంతమంది ఛానల్ వారు నా సమస్య తీరిపోయిందనేసి మరియు నారా లోకేష్ గారు కూడా మా తండ్రితో మాట్లాడారనేసి అని రాస్తున్నారు. అయితే ఇవన్నీ దయచేసి అబద్ధమండి. నా సమస్యని తీర్చమని చెప్పి పైనుంచి ఆర్డర్స్ అయితే ఇచ్చారంట, ఎం ఎమ్మెల్యే గారికి కూడా చెప్పారంట. ఎమ్మెల్యే గారు అయితే నాతోనే మాట్లాడారు, మా నాన్నతో కూడా మాట్లాడారు. ఆదివారం రోజే స్పెషల్ డ్యూటీ అయినా పర్లేదు సర్వే చేయించి అది సెటిల్ చేయండి అనేసి అయితే చెప్పారు. అయితే సర్వే అయితే చేయలేదు. అండ్ ఈ రోజు కూడా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారు అన్నమాట మా నాన్న వాళ్ళు అండ్ మా గ్రామస్తులు కొందరు. అండ్ వాళ్ళు ఆపోజిట్ వాళ్ళు కూడా నా నా నాలుగు కుటుంబాలు కూడా వచ్చాయి. అండ్ ఇద్దరు కూడా ఆరోపిస్తున్నది ఒకటి, వాళ్ళు మేము ఆక్రమించామంటున్నారు, మేము వాళ్ళు ఆక్రమించాం అంటున్నారు. కాబట్టి దయచేసి సర్వే చేసి ఎవరు తప్పు అనేసి తేల్చండి. అండ్ మద మా మదనపల్లి నియోజకవర్గం యొక్క మా షాజహాన్ బాషా గారిని కూడా నేను ఒకటే అడుగుతున్నాను సార్, దయచేసి మీ నియోజకవర్గంలో ఇంత ఒక్క గ్రామంలో ఇంత ప్రాబ్లం ఉంది కదా, దయచేసి మీరు కొద్దిగా సీరియస్గా తీసుకొని సర్వే చేయించి ఇరు వర్గాల భూముల్ని సర్వే చేయించండి. సర్వే చేసి ఎవరిదైతే తప్పు ఉందో వాళ్ళని ఖచ్చి పూర్తిగా ఖండించి వాళ్ళపైన చర్యలు తీసుకోండి. అంతేగాని దయచేసి మీడియా మిత్రులు కూడా ఈ వాళ్ళు న్యూస్కి ఇచ్చారు కదా అనేసి ఏది పడితే అది ప్రచా ప్రచారం చేసి తప్పుడు ప్రచారాన్ని మాత్రం బయటకు తీసుకురాకండి. దయచేసి ఇది నా రిక్వెస్ట్.
రైట్, వీడియో అయితే చూసారు కదా, దానికి తగ్గట్టుగానే ఈయనకు సంబంధించిన ప్రత్యర్థి కూడా ఛానల్స్ని మీడియాను పిలిపించుకొని తన భూమిని పలువురు ఆక్రమించారని చిత్తూరు జిల్లా రామసముద్రం చిట్టెవారిపార్లికి చెందిన జగ్గ జవాన్ మోహన్ ఆవేదన విషయంలో తాను చెప్పినవన్నీ అబద్ధాలు అంటూ ఒక మీడియా సమావేశాన్ని చెప్పి అక్కడ ప్రత్యర్థి చెప్పాడు. ఇక్కడ జవాన్ చాలా క్లియర్గా చెప్తున్నాడు. అండ్ వాళ్ళ సిస్టరు కలెక్టర్ని కలవడానికి వెళ్ళి సార్ సర్వే చేయించండి, ఎందుకు అంటే అది జవాన్ చేసిన తప్ప అక్కడున్న అపోజిట్ చేసిన తప్ప అని తెలియాలంటే భూమిని సర్వే చేయించాలి. ఆ భూమి ఇప్పుడు జవాన్ మాట్లాడింది కూడా చూసాము, రోడ్ల విషయంలో మిగిలిన వాటి విషయంలో వాళ్ళు చేసిన ధర్నాలకు సంబంధించి కూడా వాళ్ళు ఇచ్చిన పిటిషన్లకు సంబంధించి కూడా మన స్క్రీన్ మీద చాలా క్లియర్గా చూపిస్తాం. చిట్టివారి రోడ్డుకు అడ్డంగా ముండ్ల కంపలు, తహసీల్దార్ కార్యాలయం ముందు చేస్తున్న ధర్నాలు, ఇవన్నీ చాలా క్లియర్గా మన స్క్రీన్ మీద చూపిస్తూనే ఉన్నాను. ఆయన మాట్లాడింది కూడా చూపిస్తున్నాను. మరి నిజంగా అక్కడ తప్పు జరగకుంటే రోడ్ల మీదకి వచ్చి ఎందుకు ధర్నాలు చేస్తున్నారు? తహసీల్దార్ నుంచి మొదలేస్తే ప్రతి ఒక్కరికి కంప్లైంట్ ఇచ్చినా కలెక్టర్ వాళ్ళ సిస్టర్కి చెప్పిన మాట ఏంటి అంటే, మీ అపోజిట్ ఎవరైతే ఉన్నాడో ఆయన సర్వే చేయడానికి ముందుకు రావట్లేదు, ఆయన వస్తేనే మేము సర్వే చేయగలుగుతాం అని చెప్పారట. మరి అధికారులు ఎందుకు సార్ మీరుండి ఒకడు బలవంతుడయ్యుండి అక్కడ వారిని భయపెట్టి భూ కబ్జా చేస్తుంటే, ఒక జవాను తన ఆవేదనను చెప్తుంటే ఆ జవాన్కి నిజంగా అన్యాయం జరిగిందా లేకపోతే జవాన్ అబద్ధాలు ఆడుతున్నాడా, అపోజిట్ అనే అతను నిజంగా కబ్జా చేశాడా లేదా అని తెలియాలంటే ఆ భూమిని సర్వే చేయాలి. ఎందుకు సర్వే చేయించట్లేదు? అక్కడ ఎమ్మెల్యే ఎందుకు ఒక అబద్ధపు ప్రాపగండాను ప్రజల్లోకి తీసుకెళ్తూ సమస్యను క్లియర్ చేశాను, జవాన్కి అండగా నిలిచాను అనే మాటలు చెప్తున్నారు? ఖచ్చితంగా ఈ వీడియో పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళేదాకా షేర్ చేస్తూనే ఉండండి. ఖచ్చితంగా నేను ట్రస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆర్మీలో పనిచేసే జవాన్కి అన్యాయం జరిగింది అంటే పవన్ కళ్యాణ్ గారు చూస్తూ ఉండరు అనేది నా నమ్మకం. నా నమ్మకమే కాదు, వాళ్ళందరి నమ్మకం కూడా. వాళ్ళు అడుగుతున్న రిక్వెస్ట్ కూడా అదే. మీరు ఏం చేయొద్దు, నిజంగా జవాన్ తప్పు చేస్తే సర్వే చేశారనుకో, ఆయన ఆయన నెంబర్లు లేదనుకోండి వదిలేసేయండి. ఇగో జవాన్ తప్పు చేసిండు, మేము సర్వే చేసినాం, సర్వే రిపోర్ట్ వచ్చిందని చెప్పండి. కాదు, ఆక్రమించిన వాడు తప్పు చేస్తే ఎస్ జవాన్ చెప్పింది నిజం, ఆయన భూమిని ఆయనకి ఇస్తున్నానండి, మనందరి కోసం ప్రాణాలు పణంగా పెట్టి అక్కడ పోట్లా పోరాడుతుంటే ఆయనకు న్యాయం చేయడానికి ముందుకు రాకపోతే మనకంటే సిగ్గుమాల చర్య ఏదైనా ఉంటుందా? ఎమ్మెల్యే గారు మీరు ఏం చేసినా చేయకున్నా ఈ జవాన్కి జరిగిన, ఆ గ్రామస్తులకు జరిగిన అన్యాయంలో మాత్రం నడుం బిగించి మీరు అక్కడ సర్వే చేయించాల్సిందే. సర్వే చేయించుకుంటే ఖచ్చితంగా ప్రజలు మీరు చేస్తుంది చూస్తూ ఉంటారు, ఊరుకోరు. ఈ వీడియోను వీలైనంతగా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్, అలాగే దీనికి సంబంధించిన మంత్రులకు, ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన మంత్రులతో పాటు అక్కడ ఎమ్మెల్యేకు చేరుకునేదాకా షేర్ చేయండి. ఆ జవాన్కి న్యాయం జరిగేదాకా మనందరం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది మనందరి బాధ్యత. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి కామెంట్ సెక్షన్లో పెట్టే. వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. అండ్ సబ్స్క్రిప్షన్తో ఆగిపోతే సరిపోదండి, ఖచ్చితంగా ప్రతి వీడియో వైరల్గా మారాలి, లైకులు రావాలి, అప్పుడే మనం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి please subscribe our channel and like our channel. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి అతిపెద్ద సహాయం. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, ఆ రకంగానైనా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి అండగా ఉండొచ్చు, మీ వ్యాపారాన్ని పెంచుకోవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా ప్రజా సమస్యలు మాత్రమే మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.